ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. 42% ఫిట్మెంట్తో PRC అమలు చేయాలంటూ తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం డిమాండ్. పెండింగ్లో ఉన్నటువంటి PRC నివేదిక ప్రకారం ఉద్యోగులకు 42% ఫిట్మెంట్ ఇచ్చి వెంటనే అమలు చేయాలంటూ తెలంగాణ గెస్టెడ్ అధికారుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయలలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించి ఏకగ్రీవంగా 13 తీర్మానాలను ఆమోదించింది. PRC అమలు, పెండింగ్లో ఉన్న 5 డిఏల విడుదల, ఉద్యోగుల ఆరోగ్య పథకం, సిపిఎస్ రద్దు వంటి అంశాలు తీర్మానంలో ఉన్నాయి. సొసైటీల ద్వారా ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే ఉద్యోగులకు 2023 జూలై నుంచి అమలు చేయాల్సినటువంటి PRC ఇప్పటివరకు అమలు చేయకపోవడం నిజంగా విచారకరమైనటువంటి వార్త. అయితే PRC నివేదిక ఇప్పటివరకే సిద్ధమైనట్లు సమాచారం. కాకపోతే అది ప్రభుత్వానికి మరే అప్పజెప్పని పరిస్థితి. కాబట్టి వెంటనే ప్రభుత్వానికి PRC నివేదికను అప్పజెప్పి ఉద్యోగులకు మంచి ఫిట్మెంట్ ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్స్ కోరడం జరుగుతుంది.